హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు ఒక మంచి విషయం మీద మన భారతదేశం మొత్తం మరి అట్టుడిగిపోతూ ఉంది. సిజై మన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి మీద ఒక సుమారు డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి ఒక లాయరు మరి బూటుతోటి ఆయన మీద దాడి చేయడం జరిగింది. మరి ప్రజాస్వామ్యంలో ప్రధాన న్యాయమూర్తి మీద డైరెక్ట్గా చెప్పు విసరడం, మరి ఆయన్ని మరి హత్యా ప్రయత్నానికి పాల్గొనడం అంటే మరి ఒక సామాన్యుడికి ఈ దేశంలో రక్షణ అనేది పరిస్థితులు తీవ్రంగా ఉంది. ప్రతి ఆఫీసులో, ప్రతి రంగంలో అంతా మరి ప్రైవేటీకరణ ఒకవైపు కొనసాగుతూ ఉంది. ఈ ప్రైవేటీకరణ అనేది ప్రతి సంస్థలో ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇది ఒక పెద్ద తీవ్రవాదం. ఇటు వచ్చేసరికి అసలు మరి నాగాలాండ్ కానీ మరి మణిపూర్ లాంటి దేశాల్లో, ఆ రాష్ట్రాల్లో మరి మతాల పరంగా జాతుల మీద దాడులు ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మరి మైనార్టీ ప్రజల మీద, క్రైస్తవుల మీద మరి మానభంగాలు, దాడులు, మరి మారణకాండ కొనసాగుతూ ఉంది. అలాగే మరి ఇట్లు చూస్తే మరి ప్రతి ఆఫీసులో వివక్ష కొనసాగుతుంది, ప్రతి రంగంలో వివక్ష కొనసాగుతుంది. మరి ఈ రోజున ప్రధాన ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ మరి మెయిన్గా ఉన్నటువంటి నాయకులు ఒక్క వాళ్ళు కూడా మరి నోరు మెదపలేదు, కదపలేదు. ఒక్క కమ్యూనిస్టులు సిపిఎం, సిపిఐ వాళ్ళు మాత్రం మరి గగ్గోలు పెడుతున్నారు. కానీ మరి నామమాత్రంగానే ఉంది. అలాగనే ఒక చీఫ్ జస్టిస్ మీదనే మరి ఎంత దారుణానికి మరి సుప్రీంకోర్టులోనే డైరెక్ట్గా మరి ఆ హాల్లోనే జరిగిందంటే మరి సామాన్య ప్రజానికానికి కూడుగుడ్డ లేనటువంటి, మరి చేతిలో పని లేనటువంటి అభాగ్యులు, అనాథలు, మరి మరి మనబోటి ప్రజానికానికి పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి చీఫ్ జస్టిస్కే మరి పరిస్థితులు ఈ విధంగా దారుణంగా ఉంటే సామాన్య ప్రజలు ఏ విధంగా మరి జీవించగలుగుతారనేది ఒక ప్రధానమైనటువంటి క్వశ్చన్ మార్క్గా ఉంది. అలాగనే ప్రతి ఒక్కళ్ళు గమనించండి, దేశంలో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది మరి గమనించండి. ఒక్కసారి ఎలక్షన్లు జరిగాయి అంటే పార్లమెంట్కి వెళ్తారు, అసెంబ్లీకి వెళ్తారు, ఎవరిని పంపిస్తున్నాం మనం అనేది మనం ప్రతి ఒక్కడు ఓటర్స్ దృష్టిలో పెట్టుకోవాలి. మన పితామహుడు, మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఎంతైతే తలడిల్లిపోయారో మరి ఆ రోజున తలడిల్లిపోయారు. ఇప్పుడు సుమారు డెబ్బై సంవత్సరాలుగా వస్తూ ఉంది మరి మనం పరిపాలిస్తా.
బ్రిటిష్ వాళ్ళు వద్దని మనం పరిపాలిస్తున్నాం. కానీ ఈ వ్యవస్థలో ఎటువంటి మార్పు రాలేదు. మరి మార్పు రావడానికి కారకులం కూడా మనమే. ఓట్లేసి అసెంబ్లీకి, పార్లమెంట్లు మరి ఎలాంటి వాళ్ళని పంపుతున్నాం మరి దృష్టిలో పెట్టుకొని వాళ్ళని నియంత్రించాల్సినటువంటి సందర్భం, సమయం వచ్చింది. కాబట్టి రాబోయే ఎలక్షన్లలో ప్రస్తుతానికి మరి ఈ దేశం ఒక్కసారి ఆలోచించి నీతిమంతులు, మరి సామాజిక దృక్పథం కలిగిన వాళ్ళు, సంఘ సంస్కర్తలనే మనం ఈ దేశంలో అగ్రస్థానంలో మరి అధికారంలో కూర్చోబెట్టాలి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పూర్తిగా స్థితిగతులు, ఇప్పుడున్నటువంటి వ్యవస్థ, ఇటు ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థను పూర్తిగా మార్చివేస్తేనే తప్పితే ఇది సరికాదని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి మీరంతా మనమంతా కూడా ఆలోచించుకొని ఇప్పుడున్నటువంటి నాయకులు కూడా మన తండ్రులు లాంటి వాళ్ళు, మన సహోదరులు లాంటి వాళ్ళే కాబట్టి వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని వీటన్నిటిని సరిచేయాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. కాబట్టి మీరంతా మమ్మల్ని పేద పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను మీ బిడ్డల వలె మమ్మల్ని మరి పాలిస్తారని భావిస్తూ మీ విశ్వ నరుడు శ్రీనివాస్ ఉంటా మరి. ధన్యవాదాలు.